Main door which is made of pure Ballarshah teak wood, PU glossy finish polish. Roman pillar అండి హాల్లో, which gives traditional look. Golden peacock art అండి హాల్లో. Puja room door made of pure teak wood. And see the interiors. TV unit అండి హాల్లో. Complete grey colour kitchen, modular kitchen. Hi Nellore, welcome to my channel, welcome to my world Raft Constructions. నా పేరు ఫాయిక్ అండి, సివిల్ ఇంజనీర్ని. ఇది మా 458వ ప్రాజెక్ట్ అండి, సక్సెస్ఫుల్గా పూర్తి చేశాము. ఇది నైట్ వ్యూ ఫ్రెండ్స్, గృహప్రవేశానికి సిద్ధమవుతున్న హోమ్ అండి. సో కీస్ హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు ఆ హ్యాపీ మూమెంట్స్ని క్యాప్చర్ చేసాం friends. It was very nice. So let's get into the details అండి. ఇది ప్యూర్ బలాషా టేక్వుడ్తో చేసిన main door friends, with PU polish అండి, గ్లాసీ ఫినిష్ పాలిష్. అలాగే ఇది మెయిన్ విండో అండి, ఎలివేషన్ విండో. అలాగే ఈ ఏరియా మనకు సిట్అవుట్ అండి, 6 ఫీట్ డెప్త్ ఉంటుంది. ఏరియా అంతా మనకు కార్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మెయిన్ ఎంట్రన్స్ హాల్లోకి ఎంటర్ అవబోతున్నాం ఫ్రెండ్స్. ఈ హాల్లో మనకు ముందు పక్క మనకు విజిటర్స్ హాల్ అండి. ఈ హాల్ సీలింగ్లో కూడా మనం న్యాచురల్ వుడ్ పాలిష్ చేసాం friends. Teak door carving work with PU polish అండి, చాలా రిచ్ లుక్ ఉంటుంది, గ్లాసీ ఫినిష్. అలాగే ఇక్కడ మెయిన్ డోర్, మెయిన్ విండో అంటే ఎలివేషన్కి వచ్చే డోర్ విండో మాత్రమే అండి ప్యూర్ టేక్ వుడ్తో చేసాము. ఇంకా మిగతా హౌస్ అంతా మనకు UPVC windows friends with granite frames. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, రోమన్ పిల్లర్ అంటారు ఇది. అది ఎందుకు డిజైన్ చేసాము, దాని పర్పస్ ఏందనేది మళ్ళీ చెప్తాను ఫ్రెండ్స్. అలాగే ఇది విజిటర్స్ రూమ్ అండి. తర్వాత నెక్స్ట్ మనం మెయిన్ హాల్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇది ఫ్రెండ్స్ మెయిన్ హాల్ వ్యూ. ఇది టీవీ యూనిట్. సీలింగ్లో కూడా మనం wood work, CNC cutting wood work చేసాం ఫ్రెండ్స్. సిఎన్సి జాలి అంటారు. ఇది మనం యూపీవీసీతో చేసిన డోర్ అండి, డబల్ డోర్ ఇది. ఈ డోర్ అనేది మనకు హాల్లో చాలా యూనిక్ లుక్ వచ్చిందండి. వెనస్టా బ్రాండ్ డోర్ అండి అది. నార్మల్ డోర్ కంటే చాలా కాస్ట్ పడింది. ఇప్పుడు ఈ పిల్లర్ గురించి చెప్పాలంటే రోమన్ పిల్లర్ అండి ఇది. దీని పర్పస్ ఏంటంటే క్లయింట్ ఒక రిక్వెస్ట్ మేరకు చేసి ఇచ్చాం ఫ్రెండ్స్. ఇది క్రాడిల్ అంటే ఉయ్యాల కోసం ఆ బీమ్ పిల్లర్ అని డిజైన్ చేసాం ఫ్రెండ్స్. టోటల్ దానిపైన అంతా వుడ్ వర్క్ అండి విత్ పాలిష్. ఇది వాళ్ళకి మనం పీకాక్ నేషనల్ బర్డ్ని మనం సెలెక్ట్ చేసాం ఫ్రెండ్స్ ఈ వాల్ని ఫిల్ చేయడానికి. సో గోల్డెన్ పీకాక్ అండి, which is attractive and also perfectly suits to this wall అండి. ఇంకా ఈ హౌస్ డీటెయిల్స్కి వస్తే మనకు వెస్ట్ ఫేస్ హౌస్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ మనకు 34 అంగుళంస్లో construction ఉంటుంది. పైన మనకు 11 అంగుళంస్లో construction ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తున్నది పూజ రూమ్ అండి. పూజ రూమ్ ఇది వచ్చేసి మనకు టీవీ యూనిట్ ఫ్రెండ్స్. పూజ రూమ్ మనకు గ్రానైట్ ఫ్రేమ్తో మనకు ప్యూర్ టేక్వుడ్ డోర్ అండి. లోపల ఇంటీరియర్స్ అండి. సో ఫ్రెండ్స్, మీకు nellore మరియు పరిసర ప్రాంతాల్లో ఇంటి నిర్మాణం చేపట్టదలిచిన వారు సంప్రదించవచ్చు అండి. మీకు స్థలం ఉండి ఇంటి నిర్మాణం చేపట్టదలుస్తున్న వారు సంప్రదించవచ్చు. A to Z material contract పద్ధతిలో ఇంటి నిర్మాణం చేపట్టిస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది టీవీ యూనిట్ అండి. ఆల్మోస్ట్ మీకు ఎంత పెద్ద సైజ్ టీవీ అయినా మీకు ఈజీగా పడుతుంది ఫ్రెండ్స్. చాలా జైజాంటిక్ టీవీ యూనిట్ అండి ఇది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్,
ఇది టీవీ యొక్క showcase cabinet friends, made of pure wood అండి. అలాగే దీని డోర్ వచ్చి మనకు అల్యూమినియం ప్రొఫైల్ డోర్ అండి ఇది, విత్ గ్లాస్. కిందంతా మనకు స్టోరేజ్ అండి, drawers. So you can clearly watch అండి, మీరు క్లియర్గా చూడొచ్చు ఆ ఫినిషింగ్ అనేది, వుడ్ వర్క్ ఒక ఫినిషింగ్ అండి. దీనికి మనం వాడిన లామినేట్స్ అన్ని మనం గ్లాసీ ఫినిష్ లామినేట్స్ అండి.
సో ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. సో కింద మనం ఫ్లోరింగ్ టైల్స్ కూడా మనం మ్యాట్ ఫినిష్ టైల్స్ యూస్ చేసాం friends. Anti skid 2x4 size అండి ఇది, which gives unique and very attractive అండి. సో ఇది ceiling design, gypsum ceiling design. So ఇక్కడ కనబడుతుంది మనకు టీవీ యూనిట్ ఫ్రెండ్స్ బెడ్రూమ్లో. అన్నీ మనకు హౌస్ అంతా మనకు గ్లాసీ ఫినిష్ లామినేట్స్ యూస్ చేసాం ఫ్రెండ్స్ వుడ్ వర్క్కి. మేము వాడే plywood also Sharan or Century use చేస్తాం ఫ్రెండ్స్ మా ప్రాజెక్ట్స్లో. ఎనీ ప్రాజెక్ట్ మేము వాడేది మాత్రం షరాన్ మాత్రమే యూస్ చేస్తాం ఫ్రెండ్స్, are century ఉంటుంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్ మాస్టర్ బెడ్రూమ్కి. ఈ ఫ్రంట్ అనేది మనకు డ్రెస్ రూమ్ అనమాట ఇదంతా. మా ప్రాజెక్ట్స్లో మేము చాలా రీజనబుల్ ప్రైసెస్కి లగ్జరీ ఫినిష్ అనేది ఇస్తాం ఫ్రెండ్స్, ఎక్కడ కాంప్రమైజింగ్ ఉండదు. చూడండి ఆ బాత్రూమ్స్ కానివ్వండి, లగ్జరీ ఫినిష్ అనేది ఉంటుంది. శానిటరీ మేము జాక్వార్ అండ్ ప్యారీవేర్ యూస్ చేస్తాం ఫ్రెండ్స్, జాక్వార్ are Parryware. అలాగే మేము ఈ డోర్ ఫ్రేమ్స్ వచ్చేసి మీకు granite, it is completely depend on owner choice అండి. గ్రానైట్ ఫ్రేమ్స్ are వుడ్తో కావాలంటే చేసిస్తాము.
So preference is up to owner అండి. సో ఇక్కడ మనకు డైనింగ్లోకి ఎంటర్ కాకముందు మనకు పార్టీషన్ అండి, వుడెన్ పార్టీషన్. సో ఇది మనకు డైనింగ్ అండి, కిచెన్ కమ్ డైనింగ్ రూము. చాలా లగ్జరీ, చాలా స్పేషియస్ అండి. సో అండి, మనం ప్రాజెక్ట్ డీల్ చేస్తే క్లయింట్కి ఎటువంటి బర్డన్ అనేది ఉండదు ఫ్రెండ్స్. ఎవ్రీథింగ్ మేము సర్వీస్ చేసిస్తాము. ఓన్లీ మనం కీస్ హ్యాండ్ ఓవర్ చేస్తాం ఫ్రెండ్స్. ఎవ్రీథింగ్ అంటే మనకు కరెంట్ సర్వీస్ కానివ్వండి, మున్సిపల్ ప్లాన్ అప్రూవల్ కానివ్వండి, సర్వీస్ చేసి అన్నీ మేమే చేసిస్తాం ఫ్రెండ్స్. కాకపోతే దానికి ఎక్స్ట్రా ఛార్జ్ వరకు తీసుకుంటాము. మిగతా ఇంకా హౌస్కు సంబంధించిన అన్ని పనులు ఎక్కడ మేము క్లయింట్కి బర్డన్ అనేది ఇవ్వము ఫ్రెండ్స్. అలాగే కంటిన్యూ అవుతున్నాము 54 ఇయర్స్ నుంచి nellore లో, ఎక్కడ ఎటువంటి రిమార్క్ లేకుండా. సో ఇది కామన్ టాయిలెట్ అండి, కామన్ బాత్రూము మనకు. ఇక్కడ వాడిన టైల్స్ మీరు గమనించవచ్చు, ప్యూర్ వైట్ బేస్ అండి, అల్ట్రా వైట్. బ్రాండ్ వచ్చి మేము వాడింది విటెరో అండి, విటెరో బ్రాండ్ టైల్స్ యూజ్ చేసాము. ఇక్కడ వాడిన మా కిచెన్లో వాడిన కలర్ కాంబినేషన్ గ్రే అండి. ఈ రూమ్ ఉంది కదండి, ఇది స్టోరేజ్ కోసం స్పెసిఫిక్గా డిజైన్ చేసామండి ఈ రూమ్ని. ఈ రూమ్ని చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చిన్న రూము, స్టోరేజ్ కోసం స్పెసిఫిక్గా డిజైన్ చేసిన రూమ్ అండి అది. సో ఈ లుక్ అనేది చాలా లగ్జరీ లుక్ వచ్చిందండి. ఈ లామినేషన్ కానివ్వండి, ఈ డిజైన్ కానివ్వండి. ఇప్పుడు చూస్తున్నది క్రాకరీ యూనిట్ అండి. క్రాకరీ యూనిట్ దీనికి 2 సైడ్స్ డోర్స్ ప్రొవైడ్ చేసాం ఫ్రెండ్స్. వన్ సైడ్ వచ్చి అల్యూమినియం ప్రొఫైల్ డోర్ యూజ్ చేసాం విత్ బ్లాక్ గ్లాస్.
డైనింగ్ కోసం.
సో ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాం friends. White flooring with grey colour combination అండి. చాలా అట్రాక్టివ్ లుక్ వచ్చిందండి ఆఫ్టర్ కంప్లీట్ అయిన తర్వాత. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. టోటల్ కిచెన్ మనము పీవీసీ లామినేషన్ యూజ్ చేసాం friends. Water proof PVC laminates use చేసాం. అంతా మన ప్రొఫైల్ హ్యాండిల్స్ అండి, జే ప్రొఫైల్ హ్యాండిల్స్ యూజ్ చేసాం ఫ్రెండ్స్, బ్లాక్ కలర్. ఇదంతా టాండమ్ బాక్సెస్ అండి, మోడ్యులర్ కిచెన్ కోసం యూజ్ చేసే బాక్సెస్ అవి. సో మేము ఎవ్రీథింగ్ ప్రొవైడ్ చేస్తాం ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు ఇంటి నిర్మాణం చేపట్టదలిచిన వారు సంప్రదించండి ఫ్రెండ్స్. ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్, are WhatsApp.
हाँ हाँ रखो।
So ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అల్యూమినియం ప్రొఫైల్ డోర్ అండి, స్టోరేజ్ కోసం, రోజ్ గోల్డ్ కలర్ అండి అది.
సో ఇక్కడ చూడొచ్చండి. ఇప్పుడు ఇందాక చూసారు కదా ఫ్రెండ్స్, అది టూ సైడ్స్ అన్నాను కదా క్రోకరీ యూనిట్, ఇది అనదర్ సైడ్ అండి. ఈ పక్క మనం ప్లైవుడ్తో చేసామండి డోరు. ఈ క్యాబినెట్ కూడా మనం క్లయింట్ యొక్క రిక్వైర్మెంట్ అండి. సో మీరు ఇక్కడ గమనించవచ్చు ఫ్రెండ్స్, చిమ్నీతో ఇంక్లూడింగ్ చిమ్నీతో పాటు మేము ఆఫర్ ఇస్తాం ఫ్రెండ్స్ క్లయింట్స్కి. ఇక్కడ చూస్తున్నది కూడా స్టోరేజ్ కోసం అండి. ఇది కూడా క్లయింట్ రిక్వైర్మెంట్ ని యాక్సెప్ట్ చేసాం ఫ్రెండ్స్ ఈ క్యాబినెట్ అనేది. ఇక్కడ కిచెన్ కౌంటర్ కూడా మనం గ్రానైట్ యూస్ చేసాం ఫ్రెండ్స్. గెలాక్సీ అంటారు ఆ స్టోన్ని యూస్ చేసాం ఫ్రెండ్స్. అలాగే కిచెన్ బ్యాక్ సైడ్ మనం సర్వీస్ రూమ్, ఇది back side kitchen back side service room అండి. ఇది ఈ సర్వీస్ రూము మనకు బ్యాక్ సైడ్ మనం ఇక్కడ మనం గ్యాస్ సిలిండర్స్ అనేది ప్రొవైడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్ కిచెన్ బ్యాక్ సైడ్. అలాగే ఇంక ఇటు నుంచి బ్యాక్ సైడ్కి అంటే బ్యాక్ సైడ్ వెళ్ళేదానికి దారి అండి ఇది. ప్రొటెక్షన్ సేఫ్టీ గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేసాము. ఇక్కడ బ్యాక్ సైడ్ మనకు సేఫ్టీ గ్రిల్ అనేది ప్రొవైడ్ చేసాము ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్. ఈ డోర్ ఫ్రేమ్ వచ్చేసి మనం గ్రానైట్తో చేసాము. అలాగే ఈ డోర్ వచ్చేసి మనం కస్టమైజ్డ్ డిజైన్ అండి. సో ఇప్పుడు ఇది children's bedroom friends with attached bathroom. So అండి ఎవ్రీథింగ్ యూజ్ ఇక్కడ మనం టైల్స్ వచ్చేసి మనం మ్యాట్ ఫినిష్ యూజ్ చేసాం friends. Blue and white combination lamination use చేసాము బెడ్రూమ్లో. అలాగే ఫ్యాన్స్ మనం వీగార్డ్ ఫ్యాన్స్ అండ్ క్రాంప్టన్ రెండు బ్రాండెడ్ ఫ్యాన్స్ యూజ్ చేసాం ఫ్రెండ్స్ ఇంట్లో. అలాగే మేము switches Gold Medal Legrand use చేస్తామండి. ఈ హౌస్కి మనం గోల్డ్ మెడల్ యూజ్ చేసాము స్విచెస్ని. And we use Gold Medal wires use చేస్తాం ఫ్రెండ్స్ హౌస్కి. 3 ఫేస్ వైరింగ్ ఉంటుందండి. అలాగే మనం ఇందాక చెప్పినట్టు బాత్రూమ్స్లో మనం జాక్వార్ యూజ్ చేస్తాం ఫ్రెండ్స్. ప్యారీవేర్ షీట్స్ యూజ్ చేస్తాం, సూట్ మోడల్స్. అలాగే ఇంకా మనం యూజ్ చేసే సిమెంట్ బ్రాండెడ్ సిమెంట్ యూజ్ చేస్తాం friends. UltraTech are KCP use చేస్తాం మా ప్రాజెక్ట్స్లో. అలాగే మేము యూజ్ చేసే TMT Vizag steel use చేస్తాం friends. Vizag steel or otherwise owner choice అండి. మేము మాత్రం వైజాగ్ స్టీల్ యూజ్ చేస్తాం. So this is second room అండి, సెకండ్ బెడ్రూమ్ ఇది. సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. సేమ్ టైల్స్ యూజ్ చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ కూడా matte finish. Everything use Sharan ply use చేస్తాం ఫ్రెండ్స్ మా ప్రాజెక్ట్స్లో. ప్లైవుడ్ షరాన్ యూజ్ చేసాం ఈ ప్రాజెక్ట్కి. గ్లాసీ ఫినిష్ లామినేట్స్ యూజ్ చేసాము.
సీలింగ్లో చూసారు కదా ఫ్రెండ్స్, ప్రొఫైల్ లైటింగ్ యూజ్ చేసాం ఫ్రెండ్స్ సీలింగ్స్లో డీసెంట్గా. సో ఇది రెండు చిల్డ్రన్స్ బెడ్రూమ్కి మన రెండో బెడ్రూమ్కి కామన్ టాయిలెట్ అండి ఇది. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత లగ్జూరియస్గా ఉందో బాత్రూమ్స్. అలాగే గ్రౌండ్ ఫ్లోర్ వరకు అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు పైకి వెళ్తున్నాను ఫస్ట్ ఫ్లోర్లో. టోటల్ స్టైర్స్ మనకు గ్రానైట్తో కవర్ చేసాం ఫ్రెండ్స్ విత్ స్టీల్ రైలింగ్. ఇది మనకు first floor friends. Elevation pergola అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ బాల్కనీ. ఫస్ట్ ఫ్లోర్లో మనం హాల్ విత్ బెడ్రూమ్ అండి. 11 అంకమ్స్లో కన్స్ట్రక్ట్ చేసిన హౌస్ అండి పైన. So use here premium quality tiles use చేసాం ఫ్రెండ్స్, 2x4 size. ఇక్కడ కూడా మనం UPVC windows with granite frames అండి. ఇక్కడ ఒక స్మాల్ కిచెన్ ఇచ్చామండి ప్రొవిజన్. అలాగే మనం ఇప్పుడు బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్. సేమ్ మనం మ్యాట్ ఫినిష్ టైల్స్ యూజ్ చేసాం బెడ్రూమ్స్లో విత్ అటాచ్డ్ బాత్రూమ్ అండి. సో ఫ్రెండ్స్, మీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి అందమైన ఇంటిని నిర్మించదలిచిన వారు సంప్రదించండి ఫ్రెండ్స్. అలాగే ఇల్లు కొనదలిచిన వారు కూడా సంప్రదించండి friends. Thanks for watching and please take care.